valli kalyanam. స్కంద చరిత్రలో valli kalyanam ఒక విశేషమైన ఘట్టం. ఈ ఘట్టం కుమారస్వామికి సామాన్యులైన పామర జనులపై గల విశేషమైన ప్రీతిని గురించి చెబుతుంది. అదేవిధంగా ఆయనకు సదాచార సంపన్నులైన బ్రహ్మర్షులు ఒకటే, మాంసాహారులైన ఆటవికులు ఒకటే అనే దాన్ని కూడా స్పష్టం చేస్తుంది. ఇదే విషయాన్ని శంకర భగవత్పాదులు తమ భుజంగ స్తోత్రంలో ఇలా వివరించారు. మునులకు గాని భక్తిపరులైన నరులకు గాని వాంఛితాలను అనుగ్రహించటానికి దేవతలు చాలామంది ఉన్నారు. కానీ అంత్యజులైన మానవులకు కూడా అభీష్టాలను అనుగ్రహించటంలో కుమారస్వామి కంటే వేరే దైవం నాకు తెలియదు తెలియదు అని అన్నారు. సుబ్రహ్మణ్య స్వామి విష్ణుపుత్రి అయిన సుందరవల్లితో శివముని కూతురిగా జన్మించి నంబిరాజు వద్ద దత్తపుత్రికగా పెరిగినట్లయితే నేను నిన్ను వివాహమాడతాను అని వరాన్ని అనుగ్రహించాడని మనం ఇదివరకే చెప్పుకున్నాం. ఇక కథలోకి వస్తే, విష్ణు అంశ కలిగిన ఉపేంద్రుడు ఒకసారి వైకుంఠానికి వచ్చాడు. అక్కడ విష్ణువును దర్శించాడు. తరువాత మహావిష్ణువు, మహాలక్ష్మి, ఉపేంద్రుడు ముగ్గురు కబుర్లలో పడ్డారు. అలా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా కణ్వ మహర్షి వచ్చాడు. మాటల్లో పడి ఆ ముగ్గురు కణ్వ మహర్షిని గుర్తించలేదు. అందుకు కణ్వుడు చాలా బాధపడి కోపంతో ముగ్గురిని ఇలా శపించాడు. ఓ విష్ణుమూర్తి, నువ్వు భూలోకంలో శివమునిగా జన్మించు. ఓ లక్ష్మి, నువ్వు శివముని తపస్థలంలో జింకవై పుట్టు. ఉపేంద్ర, నువ్వు కోయరాజువై నంబిరాజుగా జన్మించు. ఈ శాపాలు విని ఆ ముగ్గురు కణ్వ మహర్షిని శాంతపరిచి, మునీంద్ర, మీ శాపం కూడా లోక కళ్యాణాన్నే చేస్తుంది. మీరు శపించారని మాకు బాధ లేదు. కానీ భూలోకంలో అనేక జన్మలు తీసుకోవడం మాకిష్టం లేదు. కనుక నీ శాపాన్ని కొద్దిగా సవరణ చెయ్యండి అన్నారు. అందుకు కణ్వుడు, సరే అయితే భూలోకంలో ఒక జన్మను ఎత్తండి సరిపోతుంది అన్నాడు. మహావిష్ణువు కొద్ది కాలంలోనే శివముని అనే మూగ తపస్విగా అవతరించాడు. శివముని తపస్సు చేసుకుంటున్న అడవిలో మహాలక్ష్మి ఒక జింకలాగా జన్మించింది. ఉపేంద్రుడు వేటగాడైన కోయవాడై నంబిరాజుగా జన్మించాడు. కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు శివముని తపస్సు చేసుకుంటున్న స్థలానికి జింక వచ్చింది. శివముని ఆ జింకను చూశాడు. శివమునికి ఆ జింక కళ్ళల్లో ఒక అద్భుతమైన కాంతి, ఆ కాంతిలో లక్ష్మీదేవి కనిపించింది. శివమునికి ఆ జింకపై ఎక్కడలేని ప్రేమ పుట్టింది. జింక కూడా శివమునినే చూస్తూ ఉండిపోయింది. ఇద్దరు చూపులు కలవటం వల్ల సంపర్కం ఏర్పడి జింక గర్భం ధరించింది.
ఆ జింకకు ఒక అందమైన ఆడపిల్ల జన్మించింది. జింక పుట్టిన పిల్లను చూసి, ఇది జింకలాగా లేదు, ఏదో వింతగా ఉంది, పైగా పుట్టగానే లేచి పరుగులు పెట్టడం లేదు, దీన్ని పోషించటం నా వల్ల కాదనుకుని ఆ పిల్లను అక్కడే పొదల్లో విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇదిలా ఉండగా ఆ అడవికి వేటకై నంబిరాజు వచ్చాడు. అతనికి చిన్న పిల్ల ఏడుపులు వినిపించాయి. ఈ ఏడుపులు ఎక్కడి నుండి వినిపిస్తున్నాయిరా అని వెతుక్కుంటూ వెళ్ళాడు. పొదల్లో చిన్నపిల్ల కనిపించింది. ఆ పాపను ఎత్తుకుని పొదల్లో దొరికింది కనుక ముద్దుగా వల్లి అని పిలిచాడు. వల్లి అంటే తీగ అని, పొద అని అర్థం. ముద్దులొలకబోస్తున్న Valli devi ని తన ఇంటికి తీసుకువచ్చి పోషించసాగాడు. నంబిరాజు పోషణలో Valli devi మగరాయుళ్లా పెరిగింది. వల్లీకి అడవి మృగాలన్నా భయం లేదు, దోపిడీ దొంగలన్నా భయం లేదు, బందిపోట్లన్నా భయం లేదు. ఇలా పెరిగి పెద్దదైంది. భూలోకంలో ఇలా ఉండగా నారదుడు కైలాసంలోని స్కందగిరికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి, స్వామి, సుందరవల్లి గుర్తుందా అని అడిగాడు. స్వామి ఏమీ తెలియని వాడిలా అమాయకంగా మొహం పెట్టి, సుందరవల్లి ఎవరు? నాకు నా దేవసేన తప్ప ఎవరూ తెలియదు అన్నాడు. ఈ మాటలు విని దేవసేన ఉప్పొంగిపోయింది. అప్పుడు నారదుడు, స్వామి, ఈ దేవసేనకే ఒక చెల్లెలు ఉంది. ఆమె నీ మరదలు. ఆమెను నువ్వు పెళ్లి చేసుకుంటానని మాట కూడా ఇచ్చావు, గుర్తు తెచ్చుకో అన్నాడు. నారదుడి మాటలు విని దేవసేన ఉలిక్కిపడి, ఏమిటి నారదముని, మీరు చెప్పేది నిజమా? నాకు చెల్లెలు ఉందా? ఆ చెల్లెలిని మా వారు పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చారా? ఏమిటి మీరు చెప్పేది? నాకంతా అయోమయంగా ఉంది, కొంచెం విడమర్చి చెప్పండి అంది. అప్పుడు నారదుడు గొంతు సవరించుకుని వీణ మీటి వల్లీ దేవసేనల పూర్వవృత్తాంతాన్ని అంతా గానం చేశాడు. అప్పుడు దేవసేనకు జరిగినదంతా గుర్తుకు వచ్చింది. వెంటనే స్వామి వైపుకు తిరిగి, స్వామి, నా చెల్లెలు అడవిలో ఉండటం నాకేమాత్రం ఇష్టం లేదు, వెంటనే వెళ్ళి తెచ్చేసేయండి అంది. ఈ మాట కోసమే ఎదురు చూస్తున్న దేవసేనాపతి వెంటనే తన మయూర వాహనాన్ని ఎక్కి Valli devi ఉంటున్న అడవికి సమీపంలో దిగాడు. అక్కడ తానొక వేటగాడిలా మారి నెమలిని వెనక్కు పంపించేశాడు. మెల్లగా ముందుకు కదలి ఒక పొలంలో పక్షులని తోలుతున్న ఒక అందమైన పిల్లను చూశాడు. ఆమె Valli devi అని kumara swamy కి తెలిసింది. మెల్లగా ఆమెను సమీపించి, పిల్ల, ఇటువైపే పరిగెత్తుకుంటూ వచ్చిన జింకను గాని చూసినావేటి అన్నాడు. ఆ వేటగాడి మాటలను ఆ పిల్ల పట్టించుకోలేదు కదా, కనీసం ఆ వేటగాడి మొహమైనా చూడలేదు. ఓ పిల్ల, అడిగేది నిన్నే అని గట్టిగా గద్దించాడు వేటగాడు.
పరిగెత్తే జింకలను చూసి నీతో చెప్పటం కాదు నా పని అని ఆమె అన్నది. ఆ వేటగాడు చూసావా లేదా చెప్పు అంటూ ఆ పిల్ల చేయి పట్టుకున్నాడు. ఆ పిల్ల గూడెమంతా వినిపించేట్టు గట్టిగా అరిచింది. వేటగాడు కంగారుపడి, పిల్ల పిల్ల అరవకు, నువ్వు నాకు బాగా నచ్చావు, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. ఆ పిల్ల సమాధానంగా ఇంకా గట్టిగా ఏడ్చింది. ఆ అరుపులు విని ఆమె యొక్క ఏడుగురు అన్నలు అక్కడికి వచ్చారు. వాళ్ళు పరిగెత్తుకుంటూ రావటాన్ని గుర్తించిన వేటగాడి రూపంలో ఉన్న kumara swamy వెంటనే ఒక పెద్ద చెట్టుగా మారిపోయాడు. వల్లి అన్నలు అక్కడికి వచ్చి అంతా వెతికి ఎవరూ కనిపించకపోయేసరికి ఈ పిల్లకు వయసు వచ్చినా ఇంకా పిల్ల చేష్టలు పోలేదు అనుకుంటూ వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోగానే ఆ చెట్టు మళ్ళీ వేటగాడిగా మారిపోయింది. ఈసారి Valli devi అరవనూ లేదు కరవనూ లేదు. తన చేతిలో ఉన్న కర్రతో వేటగాని ఒక్క తోపు తోసింది. ఆ తోపుకు ఆ వేటగాడు చాలా దూరం పోయి పడ్డాడు. వల్లి మళ్ళీ పక్షులను తోలే పనిలో ఉండిపోయింది. కొద్దిసేపటికి Valli devi అటుగా వస్తున్న ఒక ముసలివాడిని చూసింది. ఆ ముసలివాడు నడవలేక నానా బాధ పడుతున్నాడు. వల్లికి ఆ ముసలివాడిపై దయ కలిగి కొన్ని పళ్లను నీళ్లను తీసుకువెళ్ళి ఆ ముసలాయనకు ఇచ్చింది. ముసలివాడు పళ్ళు తీసుకుంటూ వల్లి వంక చిలిపిగా చూసి కన్ను కొట్టాడు. Valli devi అమాయకంగా కంటిలో పురుగు పడిందేమో తీసుకోండి అంది. అప్పుడు ఆ ముసలాయన, అమ్మాయి పురుగు కాదు పులి కాదు, నీకోసమే కన్ను కొట్టాను అన్నాడు. అంతటితో ఆగక నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నాడు. ఈసారి వల్లికి పట్టరాని నవ్వు వచ్చింది. ఆ ముసలాయనతో, తాత నిన్ను పెళ్లి చేసుకోవటానికి నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నేను పెళ్ళి అంటూ చేసుకుంటే మా కులదైవం కుమారస్వామినే చేసుకుంటాను అని ప్రతిజ్ఞ పూనాను అని చెప్పింది. ఇంతలో ఎటు నుంచి వచ్చిందో ఒక మదపుటేనుగు అటుగా శబ్దం చేసుకుంటూ పరిగెత్తుకుంటూ రాసాగింది. Valli devi ఆ ఏనుగును తోలాలని చాలా ప్రయత్నం చేసింది. ఆ ఏనుగు ఏమాత్రం భయపడకుండా మీద మీదకు వచ్చింది. వల్లి భయంతో పరిగెత్తుకుంటూ వచ్చి ముసలాయన చెయ్యి పట్టుకుంది. ఆ ఏనుగు నుండి రక్షించమని కోరింది. అప్పుడు ఆ ముసలాయన, పిల్ల పెళ్లి చేసుకుంటావా అన్నాడు. అందుకు వల్లి, చేసుకుంటాను లేవయ్యా, ముందు దాన్ని తోలు అంది. ఆ ముసలాయన, ఏనుగా పో అని గట్టిగా అరిచాడు. ఆ ఏనుగు తొండం దించి వెనక్కు వెళ్ళింది. ఏనుగు వెళ్ళిపోయిన తరువాత ముసలాయన, పెళ్ళెప్పుడు పెట్టుకుందామేమిటి అన్నాడు. Valli devi జరిగిన దాన్ని చాలా తేలికగా తీసుకుని, తాత ఆపదలలో అబద్ధాలు చెప్పటం తప్పేమీ కాదు, నేను నా ప్రతిజ్ఞను వదలలేను, నిన్ను పెళ్లి చేసుకోలేను అంది. వల్లి ముఖం నుండి మాటలు వినిపిస్తూ ఉండగానే ఘీంకరిస్తూ ఏనుగు మళ్ళీ అక్కడికి తయారైంది. ఈసారి ఏనుగు వల్లికి చాలా దగ్గరగా వచ్చేసింది. వల్లి మళ్ళీ ముసలాయనను పట్టుకుని రక్షించమని కోరింది. ఆయన మళ్ళీ పెళ్లి ప్రసక్తి ఎత్తాడు. ఈసారి మాట తప్పను, పెళ్లి చేసుకుంటాను అంది వల్లి. అప్పుడు ఆ ముసలాయన, గజముఖ, పిల్ల భయపడింది, వెళ్ళవయ్యా అన్నాడు. ఆ ఏనుగు తన తొండాన్ని ఆశీర్వదిస్తున్నట్లుగా పెట్టి వెళ్ళిపోయింది.
ఆ ఏనుగు వెళ్ళే దారినే చూసి Valli devi ముసలాయన వైపుకు తిరిగి ఆశ్చర్యపోయింది. ఆమె ఒళ్ళు పులకరించింది. అమృత స్నానాలు చేస్తున్నట్టుగా అనిపించింది. దేవతా స్త్రీలు తనను ఆకాశంలో తిప్పుతున్నట్టుగా అనిపించింది. ఎందుకంటే అక్కడ ఇప్పుడు ముసలాయన లేడు. చేతిలో వేలాన్ని ధరించి కిరీటంతో సకల ఆభరణాలతో దివ్య తేజస్సుతో నెమలి వాహనంతో వెలిగిపోతున్న నంబిరాజు వంశ ఆరాధ్యమూర్తి అయిన కుమారస్వామి నిలబడి ఉన్నాడు. వల్లికి చాలా సిగ్గువేసింది. తనను క్షమించమని ప్రార్థించింది. పెళ్లి చేసుకోమని ప్రాధాయపడింది. ఆమె అమాయకత్వానికి, దృఢమైన భక్తికి మెచ్చిన కుమారస్వామి, నువ్వు ఈ క్షణం నుండి నా భార్యవు అన్నాడు. ఇలా ఉండగా వల్లిని ఎవడో వేటగాడు బాధ పెట్టాడని, ఇప్పుడు ఎవరో ముసలాయన ఇబ్బంది పెడుతున్నాడని గూడెమంతా తెలిసింది. నంబిరాజు వాడి ఏడుగురు కుమారులు పరిగెత్తుకుంటూ వచ్చారు. వారు వచ్చేలోగా కుమారస్వామి మళ్ళీ వేటగాడి వేషం ధరించాడు. వారు ఈ వేటగాడిని కొట్టడానికి ఆయుధాలు ఎత్తారు. ఆయన తన వేలాయుధంతో అందరినీ బూడిద చేశాడు. Valli devi, స్వామి, నా వారి తప్పును మన్నించి వారిని మళ్ళీ బ్రతికించు అని ప్రార్థించింది. కుమారస్వామి వారిని అందరినీ మళ్ళీ బ్రతికించాడు. ఈ విధంగా స్వామిచే సంస్కరింపబడిన ఆ కోయజనం తమ కులదైవమైన వేలాయుధుడిని దర్శించారు. వేలమంటే ఈటకర్ర. కోయవారు వేటకై ఈటకర్రనే వాడతారు. ప్రతి సంవత్సరం ఈ ఈటకర్రకు పూజలు జరుపుతారు. దాన్ని ధరించాడు కనుక కుమారస్వామి వారికి ఆరాధ్యుడయ్యాడు. వారందరూ ఆయనకు నమస్కరించి వారికి తెలిసిన భాషలో స్తుతించి తమపై దయ చూపమని ప్రార్థించారు. ఇంతలో నారద మహర్షి అక్కడికి వచ్చి వల్లీ కళ్యాణాన్ని జరిపించాడు. ఈ విధంగా విష్ణుమాతులుడైన కుమారస్వామి అనగా మేనల్లుడు విష్ణుమూర్తి ఇద్దరు కూతుళ్లను పెళ్లి చేసుకుని విష్ణు జామాత అయ్యాడు. అంటే విష్ణువుకు అల్లుడయ్యాడు. మాధవ మాతుల విష్ణు జామాత అనే రెండు కుమారస్వామి నామాలలో ముఖ్యమైనవి. తరువాత వల్లీ దేవసేన సమేతుడైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి స్కందగిరిని చేరాడు. ఫలశ్రుతి: ఈ చరిత్రను చదివిన వారికి విన్నవారికి పాపాలు పోయి అజ్ఞానం దూరమయ్యి యోగం సిద్ధించి సుబ్రహ్మణ్యుడి కృప కలుగుతుందని చెబుతారు. వచ్చే వీడియోలో కొన్ని సుబ్రహ్మణ్య క్షేత్రాలు, వాటి స్థల పురాణాల గురించి చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.